నువ్వు కానీ
చేస్తున్నాం, తప్పుకోవాలిగా.
ఎవరి దాంట్లో క్లారిటీ వస్తే వాడి దాంట్లో చూస్తాడు అంతే. టాప్ వ్యూవర్షిప్ బాగుంటుంది కానీ డబ్బులు రావు. వ్యూవర్షిప్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదే వ్యూవర్షిప్ వేరే కంటెంట్ కానీ వచ్చిందంటే సిల్లీలో సిల్లీగా నెలకు ఒక 40-50 వేలు వస్తాయి. ఇదే వ్యూస్ వేరే వేరే కంటెంట్కి వస్తాయి.
మామూలుగా
40-50 వేలు ఊరుకొస్తాయి.
అదేలే కంటెంట్ చూస్తారులే,
నాగులపాటి సత్తి.
కంటెంట్ కదా
కంటెంట్ అని కాదు, ఇది పందాలు కష్టం, వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది.
నెక్స్ట్ పందెం నుంచి నిన్నే పెట్టమన్నారు కమిటీ వాళ్ళు ఈ సిస్టమ్.
మండలానికి
ఎక్కువ ఉంటుంది,
ఒక జతకు ఒకళ్ళే తాగాలంట, నిన్న రాత్రే చెప్పారు.
రెవెన్యూ తక్కువ.
తప్పకుండా కొంచెం సహకరించండి, ఏమనుకోవద్దు, గిత్తలు బెదిరుతాయి. కమిటీ వాళ్ళు చెప్పారు రాత్రి ఆ విషయం చెప్పమని చెప్పారు. ఇంక నేను రాత్రి చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పలేదు, ఇప్పుడు కూడా
నంద్యాల బాగా జరుగుతుందన్నా,
లాస్ట్ తెలియజేద్దామని చెప్పా.
ఎక్కువ నంద్యాల, కడప, ఇవన్నీ అనంతపురం ఎక్కువ.
బాగా జరుగుతుంది.
రోజుకో వారం 4 వస్తాయి.
తెచ్చుకో
అబ్బో
వాళ్ళకి ఏంటంటే పొద్దున్న 8 గంటలకు స్టార్ట్ చేసాం, 6 గంటలకు సర్దుకొని వెళ్ళిపోయాం అంతే.
పంతులు గారు, స్టాప్ వాచ్. పంతులు గారు,
పందెం అంటే అది. పొద్దున్న 8 నుంచి స్టార్ట్ చేసామా, సాయంత్రం అన్ని సర్దుకొని వెళ్ళిపోయామా.
సాయి పంతులు గారు,
మన సైడ్ తక్కువేలన్నా, మన ప్రకాశం
ఇటు తక్కువ, కూటీలు ఎక్కువ, బండలు తక్కువ.
ఇంకో జత ఉన్నాయి. ఈ జత కాక ఇంకొక జత. 12వ జత వారు బయలుదేరి రావాలి. కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా, కంబైన్ స్వర్ణ గిత్త, కారంచేడు స్వర్ణ,
వీడంతా వాళ్ళ
కారంచేడుకి స్వర్ణ గిత్త.
వీడంతా వాళ్ళ రేటు ఉంది బాగా, కాడ కొంచెం తక్కువే కానీ
స్వర్ణ ఎక్కడ, కృష్ణా జిల్లా ఎక్కడ, కుందేరు ఎక్కడ, కారంచేడు ఎక్కడ? పట్టుదల. అల్లూరు పోటీలో పాల్గొనాలి కంబైన్డ్ గా, ఎంత దూరమైనా 250 కిలోమీటర్లు.
ఇది ఏ ఊరన్నా?
ఆయిందా తెలంగాణ రఘునాథపురం.
బాజిరెడ్డి గారు బిగ్ ఫ్యాన్ అండి, నమస్తే, welcome.
Poleramma తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర్ రెడ్డి గారు, కడవకుదురు, చిన్నగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత 11వ జతగా పోటీలో ఉన్నాయి.
మీలాంటి పెద్ద యూట్యూబర్లు మా ఛానల్ని చూసినందుకు ధన్యవాదాలండి.
12వ జత రావాలి, బయలుదేరి రావాలండి.
అన్నా కొద్దిగా వెనక్కి రా నువ్వు, వెనక్కి రా నువ్వు.
ఎడవాలి మీరు, ఇక మీరు వచ్చాక సరిపోతుంది టైము, దూరంలో ఉన్నారు.
బాజిరెడ్డి గారు మీలాంటి పెద్ద యూట్యూబర్లు మా ఛానల్కి రావడం ఎంతో ఆనందంగా ఉంది.
300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొక్కు మహేశ్వర్ రెడ్డి గారు, కడవకుదురు గ్రామం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా. హా అబ్బో ఆహా రావాలి, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో.
మీ దాంట్లో 18,000 సబ్స్క్రైబర్లు ఉన్నారండి, నాకు 6,000 సబ్స్క్రైబర్లే ఉంది.
రాజపాలెం భాస్కర్ రెడ్డి గారు. ఆహా ఆఖరి జత బయలుదేరి రావాలి. చిట్ట చివరి జత 12వ జత.
వెంకట నారాయణ గారు హాయ్ అండి. యువన్ కుమార్ గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వెంకట నారాయణ గారు thank you అండి. నాకంటే పెద్ద యూట్యూబరు బాజిరెడ్డి గారు చాట్లో ఉన్నారు.
కొక్కు మహేశ్వర్ రెడ్డి గారు, కడవకుదురు గ్రామం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ జత వారు బయలుదేరి రావాలి. పోతురాజు అంజలి గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా కంబైన్. మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుందేరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
పక్క పోవాలి ఆడికి. ఏమా స్పీడ్లో ఉన్నాయి. లేస్తున్నాయి.
ఫ్రెండ్స్ రేపు జూవిగుంటలో జరగనున్నటువంటి సీనియర్ విభాగానికి మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి
బాయ్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రేపు ఉదయం.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర్ రెడ్డి గారు, కడవకుదురు గ్రామం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. 12వ జత వారు బయలుదేరి రావాలి.
సందీప్ గారు హాయ్ అండి.
శివారెడ్డి కూర్చోయా.
అబ్బాయి పక్క పోవాలి, మీరు పక్క పోవాలా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు సీనియర్స్
బహుమతి దాతలు పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
జువ్విగుండ ప్రకాశం జిల్లా సీనియర్స్ విభాగం.
ఆహా కేకా వీరసింహారెడ్డి.
పుట్టింది పులిచెర్ల
శ్రీ దామచర్ల జగత్ గారి నాయకత్వంలో అల్లూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు ఇంత విజయవంతం జరగడానికి ఇచ్చేసినటువంటి ప్రేక్షకులకి, కార్యకర్తలకి, నాయకులకి మన అల్లూరు టీడీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కర్నూలు.
అబ్బాయి పక్క పోవాలి మీరు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమండి, వాళ్ళకి అర్థం కావట్లేదు. తోలే వాళ్ళకి ఏం చెప్తున్నాడు, స్కోర్ ఎంత చెప్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు సార్. ఒక్క నిమిషం బంద్ చేయండి మైకు. జత అయిపోయిన తర్వాత వాళ్ళకి అర్థమైతే తోలుకుంటారు. టైం ఎంత ఉందో చెప్పాలి కదా. ఒక్క నిమిషం బంద్ చేయండి. ఆహా, 5 నిమిషములున్నది సమయం, 5 నిమిషములున్నది. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర రెడ్డి గారు, కడవకుదురు గ్రామం.
అబ్బాయి పక్కన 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 అబ్బాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి.
చివరున్న కానిస్టేబుల్కి అయితే కార్యకర్తలు వాళ్ళు వెనక వెనక పోవాలా, వెనక పోవాలా మీరు.
కొంచెం వెనక్కి సర్దుకోవాలి. పోతురాజు అంజలి గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుందేరు, కంకిపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రావాలి. 4 నిమిషములున్నది సమయం, 4 నిమిషములున్నది.
పక్క పండి. వారే వారే అమ్మా, మీరు బా ఎన్నిసార్లు చెప్తా మీకు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. కొక్కు మహేశ్వర రెడ్డి గారు, కడవకుదురు గ్రామం, చిన్నగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చాడు నాయకుడు. అబ్బాయి పక్క బండి, పక్క బండి.
అందరికి అర్థమైంది, మాకు అర్థం కాదు. మైకు ఏం చెప్తున్నారు అర్థమైంది. మేము బాగా తోలుకునే వాళ్ళే, నా డబ్బులు తినుకునే వాళ్ళే. గట్టిగా 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది.
పక్క పోవాలా?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నా పక్క రావాలన్నా మీరు ఇటు రావాలా బాబాయ్? మీరు పక్కలే అల్లండి, అల్లి ఇటు రండి, ఇటు రండి, ఇటు రా.
కొక్కు బ్రహ్మారెడ్డి గారు, కడవకుదురు గ్రామం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హై టెన్షన్, ఏం జరుగుతుందో చెప్పలేము ఏ సెకండ్లలో కూడా. అన్ని కాంపిటీషన్ జతలండి, సెకండ్లలో అడుగుల్లో తేడా ఉంటుంది. 2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 7వ స్థానంలో షేక్ హాజీ గారు మోగులూరు వారి జత 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 228 అడుగుల దూరాన్ని లాగాలి. కర్రా కర్రా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. ఈ రౌండ్ లో 14 అడుగుల దూరాన్ని లాగాలి 7వ స్థానంలో కొనసాగాలంటే. 14 అడుగులు, 14 అడుగుల దూరాన్ని లాగాలి.
బాయ్ బాయ్, పక్క బండి, పక్క బండి. ఆ, ఆ, ఆ.
వాళ్ళు కొత్త వాళ్ళు కొట్టేవాళ్ళే.
నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఏందన్నా?
ఆ?
First YouTube channel.
నా ఇది ఫస్ట్ దీపు సందీప్ వ్లాగ్స్ అని ఉంటుంది, అది ఫస్ట్ ఇదే.
దాంట్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్?
25,000 ఫస్ట్ ఛానల్ ఇదే. దానికి
ఇదా? అది వేరా?
ఫస్ట్ దాంట్లో ఈ కంటెంటే పెట్టా ఫస్ట్ అంతా. తర్వాత మధ్యలో ఆపేసేదాన్ని అసలు పూర్తిగా, నాకు చిరాకు వచ్చేసి చేయలేక.
అంటే.
గ్రామం చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 73 అడుగుల 5 అంగుళములు, 3073 అడుగుల 5 అంగుళములు, 3073 అడుగుల 5 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.